ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, రైతులకు రెండు శుభవార్తలు, రైతుల ఖాతాల్లో డబ్బులు జమ అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుందన్నమాట. మరోసారిగా ఛానల్ చూస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు భరోసా పైసలు ఎప్పుడు జమ అవుతాయి, ఎవరెవరు, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఎవరెవరికి రాదు, ఎవరెవరికి వస్తాయి అనే సమాచారాన్ని, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఈసారి ఆరు వేల రూపాయలు జమ చేస్తారా లేదంటే ఏడు వేల ఐదు వందల రూపాయలు జమ చేయనున్నారా, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ముఖ్యంగా ఎవరికి డబ్బులు రావు ఏంటి ఆ వివరాలు తెలుసుకుందాం. తెలంగాణలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి వీరి ఖాతాలు వచ్చేసి నాలుగు వేల రూపాయలు అకౌంట్లో జమ కావడం జరుగుతుంది. మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే ఒక కీలక అప్డేట్ అయితే తీసుకొచ్చారనమాట. మరో గుడ్ను చెప్పే ప్రయత్నం చేశారు. ఆ వివరాలు తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దాం. వివరాలు చూసుకున్నట్లయితే రైతు భరోసా నిధులపైన ప్రభుత్వం నుంచి కీలక సమాచారం అయితే రావడం అయితే జరిగిందనమాట. ఏం చెప్తున్నారు ఏంటంటే, రైతు భరోసా అనేది ఇప్పుడు వానాకాలం సీజన్లోనే రైతులకు మేలు చేసేందుకు గాను పంట పెట్టుబడి సాయం అనేది రైతు భరోసా అనేది దాదాపుగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల్లోనే ఎనిమిది వేల ఏడు వందల కోట్ల రూపాయలు ఇలా రిలీజ్ చేయడం జరిగింది. ఒక కోటిన్నర ఎకరాలకు అంటే ఇన్ని పైసలు అనేది వేయడమైతే జరిగింది కదా. ఆ డీబీటీ పద్ధతుల్లో నేరుగా ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా యాసంగి సీజన్ ప్రారంభం కావడం జరిగింది. వాస్తవానికి రైతులకు మేలు చేయాలని మరింత ముందుకు గతంలో కంటే గతంలో రైతు బంధు ఉంటే రైతు భరోసాకు పేరు మార్చారు. ఇప్పుడు ప్రస్తుతం ఈ యాసంగి సీజన్ అనేది ఒక నెల గడిచిపోయింది ఆల్రెడీ. రైతులు అయితే ఆశగా ఎదురు చూస్తున్నారు ఎప్పుడు జమ అవుతాయని చెప్పేసి. రైతులకు సంక్రాంతి సమయంలోనే రైతు భరోసా నిధులు జమ చేస్తామని అయితే భావించారు. అయితే ఇప్పుడు కొత్తగా అప్డేట్ అయితే అందుతుంది. అదేంటంటే సమయం రైతు భరోసా అమలు తరహా అంటే అర్హత పైన ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకోవడం జరిగిందట. సో ఇప్పటి వరకు పథకం అందుకుంటున్న లబ్ధిదారులు తాజాగా అర్హత మేర కోత విధించారా లేదా ఇప్పుడు ప్రభుత్వం తాజాగా రైతులు ఏదైతే రైతు భరోసా నిధులకు ముహూర్తం ఫిక్స్ చేసినట్లు కూడా చెప్తున్నారు. తెలంగాణలో ప్రస్తుతం యాసంగి సీజన్ కొనసాగుతుంది. రైతు భరోసా నిధుల కోసం రైతాంగం వేచి చూస్తుంది. సంక్రాంతి వేళ రైతుల ఖాతాల్లో ప్రభుత్వం రైతు భరోసా నిధులను అనేది జమ చేస్తుందని చెప్పేసి అందరూ కూడా భావించారు. అయితే తాజాగా అందుతున్నటువంటి సమాచారం మేరకు నిధులు జమ ప్రక్రియ అంటే ఆలస్యమయ్యే అవకాశం అయితే ఉన్నట్లు కల్పిస్తుంది. ఎందుకంటే జనవరి ఇరవై ఆరు నుంచి రైతుల ఖాతాలో నిధులు జమ చేసే అవకాశం ఉందని చెప్తున్నారట. చూడాలి మరి, పంట సాగు చేస్తున్న భూములకు మాత్రమే ఈ పథకం వర్తింపజేయాలని ప్రభుత్వం డిసైడ్ అయినట్లు, అందులో కూడా భాగంగా శాటిలైట్ సర్వే ఆధారంగా పంటలకు భూములను అంటే గుర్తిస్తుంది. దీనికి సంబంధించి తుది నివేదిక ప్రభుత్వానికి అందాల్సి అయితే ఉంటుంది. మరి కాస్త సమయం రైతు భరోసా నిధులు సంక్రాంతికి విడుదల చేసే అవకాశం లేవని కూడా చెప్తున్నారు అనమాట. దీనికి సంబంధించి తాజాగా రాష్ట్ర రైతు కమిషనరు అదేవిధంగా ముదిరెడ్డి కోదండరెడ్డి స్పష్టత ఇచ్చారు. జనవరి నెలాఖరులోగా రైతు భరోసా నిధులు జమ చేస్తామని కూడా వెల్లడించారు. రైతులకు త్వరలోనే సబ్సిడీ పైన వ్యవసాయ పనిముట్లు, ఇదొక గుడ్ న్యూస్ అనమాట. నీటి వినియోగం పైన తక్కువగా ఉండేటువంటి కూరగాయలు సాగు పైన రైతులు దృష్టి పెట్టాలని సూచించారు. ఇందుకోసం ప్రయోగాత్మకంగా మూడు గ్రామాల్లో కూరగాయల సాగు చేశారని, ఇది విజయవంతమైందని స్పష్టం చేశారు. రైతులందరూ కూడా ఈ విధానం పాటించాలని సూచించారనమాట. కాగా పంటల సాగు చేస్తున్నటువంటి రైతులకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. వ్యవసాయానికి అనుకూలంగా లేని భూములకు రైతు భరోసా నిలిపివేయనట్లు వెల్లడించడం జరిగింది. గత ప్రభుత్వం అన్ని భూములు కూడా రైతు భరోసా ఇచ్చిందని, తమ ప్రభుత్వం కేవలం రైతులకు ప్రయోజనం మేలు చేకూరే విధంగా ఎవరైతే వ్యవసాయం చేస్తున్నారో వారికి మాత్రమే ఇవ్వడానికి ఇందుకోసం వ్యవసాయం యూనివర్సిటీలతో కలిపి జర్మనీ టెక్నాలజీ శాటిలైట్ సర్వే చేయించి ఆ నివేదికను ఆధారంగా పంటల సాగు చేస్తున్నటువంటి భూములను గుర్తించి వారికి మాత్రమే రైతు భరోసా అందించాలని నిర్ణయం తీసుకున్నట్లు ఒక అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట రైతు భరోసా సంబంధించి. సో మొత్తానికి రైతు భరోసా సంబంధించి ఇటీవల కాలంలో ఆ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతి కల్లా రైతు భరోసా ఇవ్వాలని తొలుత ప్రభుత్వం భావించింది. కానీ ఆ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే శాటిలైట్ సర్వే చేయడం జరుగుతుంది కదా, కాస్త టైం పట్టే అవకాశాలు అయితే ఉంది. దీనికి సంబంధించి రిపోర్ట్ ఇంకా కూడా అందలేదు అంటున్నారు. రైతు భరోసా నిధుల విషయంలో జాప్యం జరిగే అవకాశాలు అయితే ఉంటున్నారు. ఈ నెలాఖరులోగా డబ్బులు కూడా రైతు భరోసా ఏదైతే ఉన్నాయో డబ్బులు ఇచ్చే అవకాశాలు ఈ నెలాఖరులోగా రైతుల ఖాతాలో డబ్బులు కూడా జమ చేస్తామని అనే ప్రయత్నం కూడా చేస్తున్నారు. కాబట్టి సో కొంతమందికి రైతు భరోసా నిలిపివేసి మిగతా వారికి ఇచ్చే అవకాశాలు అయితే ఉంది. చూడాలి మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా త్వరలోనే మున్సిపల్ అదేవిధంగా జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎలక్షన్లు అయితే ఉన్నాయి కదా, సో అందుకు అనుగుణంగానే మనకి ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నట్టు తెలుస్తుంది. సో మొత్తానికి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంక్రాంతికి ఇస్తారా ఇవ్వరు అనేది కూడా క్వశ్చన్ మార్క్ అయితే కనిపిస్తుంది. దీనిపైన ప్రభుత్వం నుంచి చూడాలి మరి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది ఏంటనేది కూడా. అయితే కొత్తగా రైతు భరోసా పథకానికి అర్హులు అన్నమాట ఎవరు, ఎలాంటి పత్రాలు ఇవ్వాలి దానిపైన కూడా ఇచ్చిండ్రనమాట. ఈ భరోసా ఏదైతే రైతు భరోసా పథకానికి అర్హులు ఎవరు అర్హులు కాదనంటే తెలంగాణ రాష్ట్రానికి చెందిన రైతులైతే ఉండాలన్నమాట. ప్రయోజనం పొందాలంటే అంటే మిగతా వారు అనర్హులు అనమాట. రైతు కనీసం వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఉండాలి. అలాగే ఈ పథకం సహాయం పొందాలంటే భూమి దరఖాస్తుదారుడి పేరు మీద అయితే ఉండాలి. వ్యవసాయానికి అనుకూలమైనటువంటి భూమి కూడా ఉండాలి. భూమి ధరణి పోర్టల్లో నమోదైతే ఉండాలన్నమాట. అలాగే సాగు యోగ్యం కాని భూములు, బీడు భూములు, రాళ్ళు రప్పలు, కొండలు, రియల్ ఎస్టేట్ వెంచర్లు ఇటువంటి వారికి అయితే ఇవ్వరు. ఎలా దరఖాస్తు చేసుకోవాలంటే గతంలో రైతు బంధు పథకానికి దరఖాస్తు చేసుకున్నవారు మళ్ళీ దరఖాస్తు చేసుకోని అవసరం లేదు. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త వారు మాత్రమే దరఖాస్తు చేసుకోవాలన్నమాట. ప్రస్తుతం ఆన్లైన్లో దరఖాస్తు సౌకర్యం అందుబాటులో లేదు కాబట్టి కొత్తగా దరఖాస్తు చేసుకున్న రైతులు తప్పనిసరిగా ఆఫ్లైన్లో అంటే నేరుగా మండలంలోని వ్యవసాయ విస్తరణ అధికారి అంటే ఏవో క్లస్టర్ అధికారి దరఖాస్తు చేసుకోవాల్సి అయితే ఉంటుంది. దరఖాస్తు చేసుకోవడానికి ముఖ్యంగా కావాల్సిన పత్రాలు ఏంటంటే పట్టాదారు పాస్ పుస్తకం జిరాక్స్ కాపీ కావచ్చు, Aadhaar card xerox copy, bank saving ఖాతా జిరాక్స్, పూర్తి వివరాలు అయితే నింపి అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. సో ఇందుకు సంబంధించి.
వారు వెరిఫై చేసి అర్హులు అనర్హులు అనేది తేల్చి తర్వాత ఇవ్వడం జరుగుతుందని చెప్తున్నారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే అందరూ కూడా ఎదురు చూస్తున్నట్లుగానే ఈ సంక్రాంతికి వస్తుందా రాదని కూడా డౌట్ అనేది వస్తుందన్నమాట. చూడాలి మరి ప్రభుత్వం దీనికి సంబంధించి ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుందా ఏంటనేది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పటికే యూరియా కొరత అనేది రాష్ట్ర వ్యాప్తంగా లేదని, ఎవరికైతే అవసరం ఉంటుందో వారు తప్పనిసరిగా యూరియా ఏదైతే ఫర్టిలైజర్ యాప్ అయితే ఉందో కదా అందులో వచ్చేసి ఆ మొబైల్ నెంబరు, అదేవిధంగా మీ యొక్క పట్టా పాస్ పుస్తకాల నెంబర్ ఇచ్చి అందులో ఎంటర్ చేసిన తర్వాత యూరియా కూడా చూస్తుంది. పలానా షాప్ దగ్గర ఎన్ని ఉన్నాయి అన్ని సెలెక్ట్ చేసుకొని దాని తర్వాత మనం వెళ్ళేటప్పుడు పట్టా పాస్ పుస్తకం, ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ తీసుకువెళ్తే అక్కడ కన్ఫర్మేషన్ చేసిన తర్వాత మనకైతే యూరియా బస్తాలు అయితే ఇస్తారు. అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సో మొత్తానికి మరొక అప్డేట్ అయితే వచ్చిందనమాట. అదేంటంటే ఇప్పటికే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం అయితే ఉంది కదా, ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే చాలామంది ఇటీవల కాలంలో పిఎం కిసాన్ ఏదైతే పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది రాలేదనమాట. చాలామంది అడుగుతున్నారు మాకు పిఎం కిసాన్ పైసలు అనేది రావడం లేదంటున్నారు. అయితే ఇరవై ఒక విడత నవంబర్లో రిలీజ్ చేసినప్పటికీ కొంతమందికి అయితే రాలేదనమాట. ఆరు వేల రూపాయలు కావాలంటే ఈ పని తప్పనిసరిగా చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. కొత్తగా వచ్చినటువంటి ఫార్మర్ ఐడి నిబంధనలు, ఈ కేవైసీ అప్డేట్ గురించి ఇక్కడ పూర్తిగా వివరాలు అయితే తెలుసుకునేటువంటి ప్రయత్నం కూడా చేద్దామన్నమాట. ఏంటంటే దేశవ్యాప్తంగా ఉన్నటువంటి కోట్లాది మంది రైతులకు ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇరవై రెండవ విడత నిధుల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్న కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ పథకం కింద అర్హులైన రైతులకు ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే అందిస్తుంది. మొత్తాన్ని కూడా రెండు వేల రూపాయల చొప్పున మూడు విడతల నేరుగా రైతుల బ్యాంక్ ఖాతాలో అయితే జమ చేస్తారనమాట. రెండు వేల ఇరవై ఐదు నవంబర్ నెలలో ఇరవై ఒక విడత నిధులు విజయవంతంగా విడుదలయ్యాయి. ఇప్పుడు కొత్తగా సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం కావడంతో ఇరవై రెండవ విడత ఎప్పుడు విడుదలవుతుందనే దానిపైన చర్చ మొదలైందనమాట. ముఖ్యంగా జనవరిలోని నెలలోనే డబ్బులు జమ అవుతాయనే ప్రశ్న అయితే చాలా మంది అయితే ఉంది. పీఎం కిసాన్ నిధుల కోసం గ్రామీణ ప్రాంతాల్లోని రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే ప్రభుత్వం వైపు నుండి ఇరవై రెండవ విడత నిధుల తేదీపైన ఇంకా అధికార ప్రకటన అయితే రాలేదు. కానీ గతంలో నిధులు విడుదలైన సమయాన్ని బట్టి కొన్ని అంచనాలు అయితే ఉన్నాయన్నమాట. ఈసారి సాధారణంగా పథకం ద్వారా నిధులు ప్రతి నాలుగు నెలలకు ఒకసారి విడుదలవుతాయి కాబట్టి కొన్ని మీడియా రిపోర్ట్ల ప్రకారం ఇరవై రెండవ విడత నిధులకు ఫిబ్రవరిలోనే విడుదలయ్యే అవకాశం అయితే ఉందని తెలుస్తుంది. మరికొన్ని విశ్లేషణల ప్రకారం ఇది మార్చిలో లేదా ఏప్రిల్లో కూడా మధ్యలో విడుదలయ్యే అవకాశాలు అయితే ఉన్నట్లు చెప్తున్నారు. అసలు ఈ ఫార్మర్ ఐడి అంటే రైతులకు డిజిటల్ గుర్తింపు. ఇందులో రైతుకు సంబంధించి భూమి వివరాలు, పండించే పంటలు, సాగు వివరాలు, పశు సంపద, ఆదాయ వివరాలు అయితే ఉంటాయన్నమాట. ఈ ఐడిని పొందడానికి రైతులు ఆధార్ కార్డు, ఆధార్ లింక్ అయినటువంటి మొబైల్ నెంబరు, భూమి పత్రాలు, రేషన్ కార్డు వివరాలు అనేది సమర్పించాల్సి అయితే ఉంటుందన్నమాట. అప్పుడు వీరికి ఇరవై రెండో విడత ఎలాంటి ఆటంకం లేకుండా మీ ఖాతాలో జమ కావాలంటే తప్పనిసరిగా మీరు సరి చూసుకోవడం చాలా ముఖ్యం. ముఖ్యంగా ఈ కేవైసీ అనేది కంప్లీట్ చేసి ఉండాలన్నమాట తప్పనిసరిగా. అలాగే మీ ఆధార్ కార్డు బ్యాంక్ అకౌంట్తో లింక్ అయి ఉండాలి. బ్యాంక్ ఖాతా యాక్టివ్గా ఉందా లేదా ఒకసారి చెక్ చేసుకోండి. భూమి రికార్డులు ఏమైనా తప్పులు ఉన్నా, పేరులో కానీ అక్షర దోషాలున్నా డబ్బులు జమ కాకపోవచ్చు. కాబట్టి రైతులు వెంటనే తమ స్టేటస్ను చెక్ చేసుకొని ఏవైనటువంటి తప్పులు ఉంటే సరిదిద్దుకోవాలని, సాంకేతిక కారణాల వల్ల లేదా డాక్యుమెంట్లు అప్డేట్ చేయకపోవడం వల్ల కూడా చాలామంది రైతులు డబ్బులు అనేది నిలిచిపోతున్నట్లు గుర్తించారనమాట. సో ఇందులో ప్రధానంగా అధికార వెబ్సైట్లోకి వెళ్ళి జాబితాను చెక్ చేసుకునే అవకాశం అయితే ఉందన్నమాట. సో అలాగే బెనిఫిట్ స్టేటస్ పైన క్లిక్ చేసి ఉందా లేదా అని ఒకసారి చెక్ చేసుకోండి. ఏదైనా ఆ డాక్యుమెంట్లు ఇవ్వాలంటే తప్పనిసరిగా వ్యవసాయ అధికారిని ఇవ్వాల్సి అయితే ఉంటుందన్నమాట. తగిన డాక్యుమెంట్లు ఇస్తే మీరు రావడానికి అవకాశాలు అయితే ఉంది. మరోసారి లిస్ట్లో వచ్చినప్పుడైనా ఇరవై రెండో విడత, అదేవిధంగా ఇరవై ఒక విడత పడని వారికి నాలుగు వేలు, అంతకంటే ఇరవై విడత పడని వారికి మొత్తం ఆరు వేల రూపాయల అకౌంట్లో అయితే జమ కావడం అయితే జరుగుతుంది.